నమస్తే అండి, నేను శ్రీదేవిని. ఇది ఎంత కుదిరితే అంత ఫాస్ట్గా వీలైన వాళ్ళు ఈ వీడియోని చూసి కుదిరితే హెల్ప్ చేయండి. నేను వాళ్ళ నెంబర్ మీకు పెడుతున్నాను. ఏంటంటే విషయం, విజయవాడలో ఒక ఆయన నాకు కాల్ చేశారు. జస్ట్ నిన్న కాల్ చేశారు. నేను విశాఖపట్నంలో ఉన్నాను. ఇప్పటికిప్పుడు నేను హర్రీబురీగా నేను విజయవాడ వెళ్ళి వాళ్ళ పరిస్థితిని నేను ఎమర్జెన్సీగా నేను సాల్వ్ చేయలేను అనమాట. ఎందుకంటే ఇక్కడ నా ట్రస్ట్లో కూడా చాలా తక్కువ అమౌంట్ ఉంది. వాళ్ళ ప్రాబ్లం వచ్చేసి 3-4 ల్యాక్స్ ఎంతో బడ్జెట్ ఉంది. 4 to 5 lakhs budget వాళ్ళది ఉంది. మ్యాటర్ ఏంటి అంటే వాళ్ళకి ఒక బేబీ పుట్టారు, ప్రీ మెచ్యూర్ బాబు, ఒక 7 మంత్స్కి పుట్టారంట. సో ఆ బాబు బ్రతకాలి అంటే కనుక 4 to 5 lakhs అవుతాయని డాక్టర్స్ చెప్పారు. సో చెప్పినప్పుడు వాళ్ళు చాలా అంటే చాలా మధ్యతరగతి కూడా కాదు, అంతకన్నా లో మిడిల్ క్లాస్ వాళ్ళు అనమాట. సో వాళ్ళంత బడ్జెట్ పెట్టుకున్న పరిస్థితి లేదు. వాళ్ళ తండ్రి గారు నాకు కాల్ చేసి, ఎలా అయినా నా బిడ్డను కాపాడండి, మేము అంత బడ్జెట్ పెట్టుకోలేమండి, దయచేసి ఏదైనా హెల్ప్ చేయండి అంటూ కన్నీళ్ళు పెట్టుకున్నారు. బట్ ఇప్పుడు నేను అంత ఫాస్ట్గా వెళ్ళలేను. అది అవునా కాదా కూడా అంటే నేను హాస్పిటల్ వాతావరణం వీడియో కాల్లో చూశాను, అది ఓకే. బట్ అంత ఎమర్జెన్సీగా నేను అమౌంట్ని ఇప్పుడు నేను అడ్జస్ట్ చేయలేని పరిస్థితి. బట్ ఈ వీడియో ఎవరైనా చూస్తే కనుక కింద వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తున్నానండి, వాళ్ళతో మీరు డైరెక్ట్గా మాట్లాడండి. జెన్యూనా కాదో కనుక్కోండి. నేను ఇంతే వెళ్ళి చూడలేదు. జెన్యూనా కాదో తెలుసుకున్న తర్వాత మీరు వాళ్ళకి ఏదైనా మనీ ఒక్కరే ఇచ్చేస్తే మరీ మంచిది, లేదంటే ఎవరైనా కుదిరినంత వాళ్ళకి ఫోన్పేలు ఏమైనా ఉన్నాయేమో క్లియర్గా కనుక్కోండి. హాస్పిటల్ వాతావరణం చూడనివ్వండి. అలాగే మీరు ఏమైనా అమౌంట్ ఇవ్వాలనుకుంటే కనుక, పెద్ద అమౌంట్ ఏదైనా ఇవ్వాలనుకుంటే కనుక డైరెక్ట్గా హాస్పిటల్కి పే చేయడానికి ట్రై చేయండి. సో ఇది కనుక జెన్యూన్ అయితే కనుక ఒక బేబీకి ప్రాణం పోసిన వాళ్ళం అవుతాము. ఆ బేబీ పెరిగి దేశానికి ఉపయోగపడవచ్చు, వాళ్ళ కుటుంబానికి ఉపయోగపడవచ్చు, ఏదైనా జరగచ్చు. ఒక ప్రాణాన్ని మనం బ్రతికించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇది కొంచెం ఎమర్జెన్సీ కేసు కాబట్టి ఎంత కుదిరితే అంత విజయవాడ సర్కిల్లో ఎవరైనా ఉంటే కనుక డైరెక్ట్గా వెళ్ళి మీరు కలిసి వాళ్ళకి హెల్ప్ చేసే ప్రయత్నం ఏదైనా ఉంటే మీ వంతుగా ఏదైనా చెయ్యండి. అలాగే ఎవరైనా మనీ వేసినట్లయితే కనుక కొంచెం దయచేసి నా నెంబర్ ఇది, ఈ నెంబర్కి మేము పలానా వాళ్ళకి మీరు చెప్పిన వీడియోకి మేము హెల్ప్ చేసామండి అని చెప్పి మీకు కుదిరితే కనుక ఆ అమౌంట్ ఎంత వేశారో మాకు కూడా సెండ్ చేయండి. వాళ్ళకి 4 to 5 lakhs need ఉందని చెప్పారు. అది కనుక రీచ్ అయిపోతే కనుక మీరు స్టాప్ చేయండి. ఇవాళ డేటు అండ్ టైము మీకు నేను పెడుతున్నాను. సో ఇంతకన్నా ఇది ఈ వీడియో వన్స్ పెట్టిన తర్వాత ఈ ప్రాబ్లం ఏంటంటే ఇది కంటిన్యూ ఉండిపోతుంది. ఎప్పుడు లేటెస్ట్ ఏమో అనుకొని కొంతమంది ఫోన్ కూడా మాట్లాడుకున్న వాళ్ళు ఫోన్పే నెంబర్ పెట్టిన వెంటనే మనీ వేసేస్తారు. మనీని మాత్రం దయచేసి వేస్ట్ చేయకండి. ఎందుకంటే చాలామంది ఆకలి బాధలతో బాధపడే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మనం ఇంకా చాలా చాలా హెల్ప్ చేయాలి కాబట్టి తొందరపడకండి. ఎక్కువ మనీని ఇచ్చిన వాళ్ళకి ఇవ్వకండి. అందరికీ స్ప్రెడ్ అయ్యే విధంగా ఏమైనా మీకు అవకాశాలు కనబడితే తప్పకుండా హెల్ప్ చేయండి. సో ఈ అబ్బాయికి అయితే మీరు ఇమీడియట్గా కాల్ చేసి మీకు కుదిరితే హెల్ప్ చేసే ప్రయత్నం చేయండి. మీరు ఏమైనా హెల్ప్ చేస్తే అది నాకు స్క్రీన్ షాట్ నా నెంబర్కి పెట్టే ప్రయత్నం, మీకు ఇష్టమైతే పెట్టండి. నాకు కూడా తెలుస్తుంది, ఓకే నా ద్వారా ఎంతమందికి హెల్ప్ జరిగింది కదా, ఈ అబ్బాయికి ఇలా హెల్ప్ జరిగింది కదా అని నేను ఒక చిన్న సాటిస్ఫాక్షన్. Thank you.